అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అప్పు ఏ రోజుల్లో ఇస్తే మంచిది, అలాగే ఏ రోజుల్లో ఇవ్వకూడదో చూసేద్దాము. మొదటగా అప్పు ఎప్పుడు ఇవ్వాలి, ఏ ఏ రోజుల్లో ఇస్తే ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. సోమవారం పరమేశ్వరుని అనుగ్రహం లభించి మనం ఇచ్చిన అప్పు అయితే తిరిగి రావచ్చు. తరువాత గురువారం బృహస్పతి అనుగ్రహంతో ధనం పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి గురువారం కూడా అప్పు ఇవ్వచ్చు. శుక్రవారం మహాలక్ష్మి అనుగ్రహం వల్ల ఐశ్వర్యం చేకూరుతుంది. అప్పులు ఏ రోజుల్లో ఇవ్వకూడదు అనేది అయితే చూసేద్దాం. ఈ రోజుల్లో ఇస్తే మాత్రం మన అప్పు తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. మంగళవారం ఈరోజు అప్పు ఇస్తే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా శనివారం ఈరోజు అప్పు కనుక ఇస్తే ఆర్థిక ఇబ్బందులు పెరిగే ప్రమాదం చాలా వరకు అయితే ఉంటుంది. తర్వాత ఆదివారం ఈరోజు ఇచ్చిన ధనం తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.